హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం పిల్లల మోస్ట్ ఫేవరెట్ కార్టూన్ అయిన డోరేమాన్ స్పెషల్ డోరా కేక్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పిల్లలు ఏదైనా తినాలని అడిగినప్పుడు క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చు. చాలా ఇష్టపడతారు కూడా డోరా కేక్స్ అంటే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు హాఫ్ కప్పు wheat flour తీసుకున్నానండి. అలాగే సేమ్ కప్పుతో హాఫ్ కప్పు మైదా వేసుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు పావు కప్పు మిల్క్ పౌడర్ని వేస్తున్నానండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే కండెన్స్డ్ మిల్క్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. Half spoon baking soda, half spoon ఉప్పు, 1 స్పూన్ దాకా హనీ, అలాగే హాఫ్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉంచిన పాలు తీసుకోవాలండి. ఈ పాలు ఒక కప్పు తీసుకున్నాను. ఇవి కొంచెం కొంచెంగా వేస్తూ మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూనే మిక్స్ చేయాలండి. ఒకసారిగా పాలన్నీ వేశారు అంటే ఉండలు కట్టేస్తుంది. కొంచెం కొంచెం వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాక, కొంచెం మిక్స్ చేశాక మనం షుగర్ని గ్రైండ్ చేసుకొని ఆ షుగర్ పౌడర్ని కూడా ఇందాక మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి మైదా పిండి వేసామో అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ పొడి కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపించింది అంటే ఇంకొంచెం పాలు యూస్ చేయొచ్చు. ఇది కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. చూస్తే మీరు ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చాక ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. ఈ కేక్స్ బాగా రావాలి అనుకుంటే నాన్ స్టిక్ ప్యాన్ మీదనే వేసుకోవాలండి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి నేను పైన చూపిస్తున్నట్టు ఆయిల్ మొత్తాన్ని టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేశాక ఇప్పుడు మనం డోరా కేక్ని వేసుకుందాం. ఈ డోరా కేక్ని వేసిన తర్వాత పిండిని స్ప్రెడ్ చేయకూడదండి, అలానే వదిలేసేయాలి. మూత పెట్టుకొని మనం లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ అస్సలు వద్దు, హై ఫ్లేమ్ అయితే ఇంకా అస్సలే వద్దు. వీటిని లో ఫ్లేమ్లోనే ప్యాన్ కూడా హీట్ ఎక్కి ఎక్కకుండా ఉన్నట్టుగా ఉన్నప్పుడే మనం కేక్ని వేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టకండి, లో ఫ్లేమ్లోనే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి 2 నుంచి 3 నిమిషాలు పడుతుందండి ఒక కేక్ రెడీ అవ్వడానికి. ఇలా మనం కాల్చుకొని పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు అదే విధంగా మిగిలిన పిండినంతటినీ కూడా మనం కేక్ని వేసుకోవాలి. నాన్ స్టిక్ పెనం తప్పనిచ్చి ఇంకా వేరే ప్యాన్స్ ఏవి యూజ్ చేయకండి. నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే మాత్రమే అలా మంచిగా కలర్ వచ్చి డోరా కేక్స్ స్పాంజీ స్పాంజీగా వస్తాయండి. నాన్ స్టిక్ పెనం కాకుండా వేరే ప్యాన్ మీద వేశారు అంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా మనం కేక్స్ అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్స్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనం డోరా కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న రెండు ప్యాన్ కేక్స్ని తీసుకొని వీటికి న్యూటెలాని అప్లై చేయాలండి. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను న్యూటెలాని. చాలా టేస్టీగా వచ్చిందండి. మీకు కావాలంటే చెప్పండి, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా మొత్తం అప్లై చేసుకొని ఇంకొక ప్యాన్ కేక్ని కూడా పెట్టి ఎడ్జెస్ని కొంచెం క్లోజ్ చేసుకుంటే dora cake రెడీ అయిపోతుందండి. అలాగే ఇంకొక విధంగా కూడా మనం వేసుకోవచ్చు. దీనికి కూడా న్యూటెలాని అప్లై చేయాలి. ఇలా అప్లై చేశాక మనకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ బనానా పెడుతున్నాను. మీరు కావాలి అనుకుంటే స్ట్రాబెర్రీస్ కానీ, రాస్బెర్రీస్ కానీ, బ్లూబెర్రీస్ కానీ ఏవైనా కూడా మీరు పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, చాలా ఇష్టపడతారు కూడా. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.